పులి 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 బెబ్బులి వెటకొచ్చినది పెద్ద పులి.
Hi viewers, welcome back to our YouTube channel. This is Mandeep Reddy. నేను మందీప్ రెడ్డి. మీరు చూస్తున్నారు AMR Dairy Channel. First time channel వేస్తుంటే 2-3 video channel watch చేసి కంటెంట్ కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అంటుకుంటే నేను ఇప్పుడు పెట్టిన మీ మొబైల్కి అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా కార్న్ సైలేజ్ కావాలంటే మనం అయితే సప్లై అయితే చేయడం జరుగుతుంది. శ్రీకృష్ణ కార్న్ సైలేజ్ కంపెనీ మీద అయితే మనం మ్యానుఫ్యాక్చర్ చేయించి దగ్గర ఉండి నేనైతే మ్యానుఫ్యాక్చర్ చేయించి అయితే మనం అయితే సప్లై అయితే చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న నా నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. మనం అయితే ఓన్గా అయితే పంపించడం జరుగుతుంది. ఓన్గా మ్యానుఫ్యాక్చర్ చేయించి దగ్గర ఉండి కంపెనీ తోటి మ్యానుఫ్యాక్చర్ చేయించి మనం అయితే సప్లై అయితే చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న నా నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో విషయానికి అయితే మనకి అశ్విన్ రెడ్డి ఫార్మ్స్ నుంచి అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇదైతే నెల్లూరు డిస్టిక్ నెల్లూరు టు గోల్కొండ రోడ్లో అయితే ఫామ్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, శ్రీ వెంగమాంబ డాబా దగ్గర అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇదైతే నెల్లూరు దగ్గర వాళ్ళకైతే బాగా ఐడియా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఇక్కడైతే ఒక థర్డ్ లాక్టేషన్ సంబంధించిన థార్పార్కర్ ఆవు అయితే ఒకటి సేల్కి రావడం జరిగింది. ఫ్రెండ్స్, థార్పార్కర్ ఆవు ఫ్రెండ్స్, ఇది మంచి క్వాలిటీ ఉంటుంది. థార్పార్కర్ వచ్చేసి నార్త్ సైడ్ అయితే బాగా ఫేమస్. ఇదైతే ఎలాంటి అది ఎలాంటి అయినా వెదర్ కండిషన్లో అయితే సర్వేలు అయితే తట్టుకొని ఉంటుంది ఎలాంటి వాతావరణంకైనా. ఇదైతే థర్డ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. ఇదైతే ఈయన 15 రోజులు అవుతుందంట. ఇది వచ్చేసి గిర్ర బుల్లితో క్రాస్ చేపిస్తే గిర్ర ఫీమేల్ తోడైతే రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇదైతే మంచి క్వాలిటీ ఉందంట. 15 రోజులు అయితే అవుతుంది. ఫ్రెండ్స్, ఈయనైతే ఇదైతే ప్రస్తుతానికి అయితే 6 లీటర్ల వరకు పాలు ఇస్తుందంట. మిల్క్ కూడా చెక్ చేసుకోవచ్చు దగ్గరుండి. ఇంట్రెస్ట్ ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. 60,000 రూపాయలు అయితే చెప్తున్నారు.